హాయ్ అండి. ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే నాలుగో రోజు ప్రసాదం కమ్మనైన దద్దోజనం
తయారు చేయాలో చూద్దాము. ఒక్క కప్పు బియ్యంతో రైస్ ఉడికించేసుకుని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకుని ఒక స్మాషర్ తీసేసుకుని లేదా పప్పు గుత్తితో అయినా సరే ఇలా స్మాష్ చేసేయాలి. ఎందుకంటే అన్నం వేడిగా ఉన్నప్పుడే ఇలా మెదిపితే కనుక మెత్తగా అవుతుంది, లేకపోతే గట్టిగా ఉంటుందన్నమాట చల్లారిన తర్వాత అయితేనే. ఇలా మెదపకపోతే కనుక మనకు పెరుగు అయ్యి వేసేసరికి చల్లారేసరికి అన్నం గట్టిగా అయిపోతుంది. మనం ఇలా మెదిపితే కనుక చాలా సాఫ్ట్గా ఉంటుంది తర్వాత కూడా. చూడండి, ఇలా మెదిపేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఒక 2 వరకు పచ్చిమిరపకాయలు, 1 ఇంచ్ వరకు అల్లం చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. తాలింపు కూడా రెడీగా అయిపోయింది. ఇప్పుడు అన్నం పెరుగు కలుపుకుందాం మనం అన్నంలోకి. అన్నం కూడా చల్లారిపోయింది కాబట్టి ఒక కప్పు రైస్కి 2 కప్పులు పెరుగు వేసుకోవాలి. కమ్మటి పెరుగు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. అప్పుడే మనకి దద్దోజనం టేస్టీగా ఉంటుందన్నమాట. మనం పూజ చేసుకోవడానికి చాలా టైం ఉంటుంది మనం ఇలా సింపుల్గా ప్రసాదాలు రెడీ చేసుకుంటే కనుక. తాలింపు వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. వీటితో పాటు మనం డైలీ కూడా కుదిరినట్లయితే కనుక చలివిడి ప్రసాదం పెట్టుకుంటే కనుక చాలా మంచిది. కొంచెం బియ్యం పిండి, పొడి పిండి, పొడిదైనా పర్వాలేదు, తడి బియ్యం పిండి అయినా పర్వాలేదు, కొంచెం బెల్లం వేసేసుకుని ఇలా చలివిడి ముద్ద చేసుకుని కొంచెం పానకం తయారు చేసుకుంటే కనుక చాలా మంచిది. కొంచెం బెల్లం, అలాగే కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి పానకంలోకి. ఏవి పెట్టినా పెట్టకపోయినా కూడా ఇది పెడితే సరిపోతుంది. అంత అమూల్యమైనది మాట చలివిడి వడపప్పు పానకం అనేది అమ్మవారికి చాలా ప్రీతికరం అని చెప్తారు. నవరాత్రుల్లో మరి మూడో రోజు నాలుగో రోజు ఈ ప్రసాదాలు ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.